Friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈరోజు ఆగస్ట్ 3వ తారీఖు అండి, 2025. మన దగ్గర ఉన్న కార్లు అయితే సేల్కి పెడుతున్నాను, చూడొచ్చు మీరు. ప్రతి కారు చూపిస్తాను మన దగ్గర ఉన్న కార్లు. ఇది వచ్చి వ్యాగన్నార్ అండి. ఇది వ్యాగన్నార్ 2019 మోడల్. రీడింగ్ వచ్చి 79,000 తిరిగింది. టైప్ 4 మోడల్ అండి ఇది. వెర్షన్ వచ్చి లేటెస్ట్ వెర్షన్. కారు చాలా బాగుంది. ఈ కారు వచ్చి ఫుల్ క్వాలిటీగా ఉంది. సింగిల్ హ్యాండ్ ఎంప్లాయ్ వాడిన కారే. అలాగే ఈ కారు ప్రైస్ వచ్చి 4,75,000 పెట్టాను. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫుల్ వీడియో పెట్టాను, చూడొచ్చు మీరు. పర్టికులర్గా లోపల ఇంటీరియర్, ఇంజిన్ సైడ్ అంతా కూడా టైర్లు అన్ని చూపించాను, చూడొచ్చు మీరు. ఫుల్ వీడియో పెట్టాను. అలాగే ఫ్రెండ్స్, ఇది వచ్చి వ్యాగనార్ విఎక్స్ఐ అండి. 2014 మోడల్లో. రీడింగ్ వచ్చి ఓన్లీ 50,000 తిరిగింది. కార్ అయితే చాలా క్వాలిటీ వెహికల్. కార్ అంతా ఫుల్ క్వాలిటీగా ఉంది. ఈ కార్ ప్రైస్ వచ్చి 3,35,000 చెప్తున్నాను. ఈ కార్ కూడా ఫుల్ వీడియో పెట్టాను. ఇంజిన్ సైడ్, సీట్, లోపల ఇంటీరియర్ అంతా పెట్టాను. పర్టికులర్గా చూడొచ్చు మీరు. చాలా బాగుంది కార్ అయితే. రిజిస్ట్రేషన్ కూడా మన దగ్గర అయిపోద్ది. అలాగే ఫ్రెండ్స్, వ్యాగన్నార్ ఎల్ఎక్స్ఐ అండి. ఇది ఓన్లీ 69,000 తిరిగింది. సీట్ కవర్లు, ఆడియో ప్లేయర్ అన్ని కొత్తయే. అలాగే ఈ కార్ ఫుల్ వీడియో కూడా పెట్టాను, మీరు యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం 2,75,000 చెప్తున్నాను. ఒక 5-10 వేలు తగ్గిస్తాను, వచ్చి చూసుకోవచ్చు. బార్గెనింగ్ ఉంటుంది. కార్ అయితే చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్, స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ అండి. VXI petrol version, 2015 model. Reading వచ్చి 1,05,000 తిరిగింది. 1,05,000కి ఏమి ఇంజిన్ పాడవదు, 3 లక్షల వరకు తిరుగుతుంది. రీడింగ్ అయితే పర్లేదు, కార్ బాగుంది. Quality vehicle, single hand employee వాడింది. ఈ కార్ ప్రైస్ వచ్చి 4,35,000 చెప్తున్నాను. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే ఫుల్ వీడియో పెట్టాను. ఇంజిన్ సైడ్, ఇంటీరియర్ అంతా కూడా చూడొచ్చు. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. Rajesh cars అని కొట్టండి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఓపెన్ అవుతాయి కార్లు. అలాగే ఫ్రెండ్స్, ఆల్టో 800 అండి, మీకు చూపిస్తాను. అది కార్ అయితే చాలా బాగుంది. Dzire VXI, single owner employee వాడే, టైర్లు కూడా చాలా బాగున్నాయి. అలాగే ఈ కార్ వచ్చి ఆల్టో 800 అండి. కార్ అయితే 2018 రిజిస్ట్రేషన్. రీడింగ్ వచ్చి 53,000 తిరిగింది. టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి. కార్ అంతా చాలా బాగుంది. ఈ కార్ ప్రైస్ వచ్చి 2,85,000 చెప్తున్నాను. బార్గెనింగ్ ఉంటుంది, వచ్చి మాట్లాడుకోండి. బెస్ట్ ప్రైస్కి ఇస్తాను నేను. అలాగే ఈ కార్ ఫుల్ వీడియో కూడా పెట్టాను నా యూట్యూబ్ ఛానల్లో. ఫుల్ వీడియో చూడొచ్చు. టైర్లు గీర్లు మొత్తం ఎవ్రీథింగ్ అంతా కూడా పెట్టాను పర్టికులర్గా. ఫుల్ వీడియో చూడొచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. అలాగే స్విఫ్ట్ విఎక్స్ఐ అండి ఇది. కార్ నెంబర్ కూడా బాగుంది, 5688 కార్ నెంబరు. చాలా బాగుంది కార్ అయితే, మామూలుగా లేదు, చాక్లెట్ కలరు. అలాగే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి 8008376665. అలాగే ఫ్రెండ్స్, మన అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాదాపట్నం అగ్రహారం శివాలయం దగ్గర మన అడ్రస్ వచ్చి.
మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు, లాంగ్ నుంచి, తిరుపతి, విజయవాడ, కడప, ఎక్కడి నుంచి వచ్చినా పర్వాలేదు. ట్రైన్కి వచ్చేలా ఉంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే 6 కిలోమీటర్స్, అలా బస్ స్టాండ్కి కాకినాడ వస్తే బస్ స్టాండ్లో దిగితే 6 కిలోమీటర్స్ అండి, 3 కిలోమీటర్లు. బస్కి వచ్చేలా ఉంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే 6 కిలోమీటర్లు. ట్రావెలింగ్ ఈజీగా ఉంటుంది. ట్రాన్స్ఫర్ కూడా ఆర్టీవీ ఏజెంట్ వచ్చి మన ఇంటి దగ్గర ట్రాన్స్ఫర్ చేసేస్తారు మీ పేరుని. రికార్డ్ అంతా పక్కాగా ఉంటుంది, కార్ అన్ని ఒరిజినాలిటీగా ఉంటాయి. బెస్ట్ ప్రైస్కి ఇస్తాను, కాల్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల 10 మందికి వెళ్తుంది నా వీడియో. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.